మహమ్మారి తర్వాత చైనాలో HMPV virus, హ్యూమన్ మెటాన్యూమోవైరస్ అనే వింత వైరస్ విస్తరిస్తోంది. ప్రస్తుతం చైనాలో HMPV వైరస్ కేసులతో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. ఇక చైనాలో కలకలం సృష్టిస్తున్న HMPV వైరస్ దీంతో మళ్లీ కరోనా లాంటి మహమ్మారి వస్తుందన్న భయం ప్రజల్లో నెలకొంది. అయినప్పటికీ అత్యవసర పరిస్థితి గురించి ధృవీకరించని వాదనలు లేవు. ప్రస్తుతం భారతదేశంలోకి కూడా ఎంటర్ అయింది. బెంగళూరులో ఇద్దరు చిన్నారులకు HMPV వైరస్గా నిర్ధారణ అయింది. హ్యూమన్ మెటా న్యూమో వైరస్గా చెప్పే HMPV వైరస్ చైనాలో అత్యంత వేగంగా వ్యాప్తి చెందుతోంది. ఇది శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షన్ కావడంతో దీని విషయంలో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ HMPV వైరస్ ప్రమాదకరమా కాదా అన్నది ప్రస్తుతం ప్రతి ఒక్కరిలోనూ మెదులుతున్న ప్రశ్న. HMPV వైరస్ ఐదేళ్లలోపు చిన్నారులకు, రోగ నిరోధక శక్తి సరిగ్గా లేని వారికి, ముఖ్యంగా వృద్ధులకు ఎక్కువ ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక ఈ వైరస్ లక్షణాలను చూసినట్లయితే దగ్గు, జ్వరం, ముక్కు కారడం, ముక్కు దిబ్బడగా ఉండడం, గొంతు నొప్పి వంటి సాధారణ లక్షణాలే కనిపిస్తాయి. No vaccine, no medicine. అయితే శ్వాసకోశానికి సంబంధించి అంతర్లీన వైద్య పరిస్థితులతో బాధపడే వారికి ఈ వైరస్ సంక్రమించే అవకాశం ఉందని, తీవ్రమైన శ్వాసకోశ సమస్య వస్తే అది మరణానికి కూడా దారి తీయవచ్చునని ఇప్పటికే చైనా యొక్క సిడిసి వెల్లడించింది. అయితే హెచ్ఎంపీవీకి ప్రస్తుతం వ్యతిరేకంగా ఎటువంటి వ్యాక్సిన్స్ అందుబాటులో లేవని, సమర్థవంతమైన మందులు కూడా లేవని పేర్కొంది. లక్షణాలను తగ్గించటానికే మెడిసిన్స్. ఇది వైరల్ ఇన్ఫెక్షన్. అత్యంత సాధారణ వైరల్ ఇన్ఫెక్షన్స్లో ఒకటి. కొన్నిసార్లు ఈ ఇన్ఫెక్షన్ల సంఖ్య పెరుగుతుంది. సాధారణంగా ముక్కు కారటం, దగ్గు ఉంటుంది. చిన్నపిల్లలు, వృద్ధులు, క్యాన్సర్ రోగుల్లో తీవ్ర నష్టాన్ని, కొన్నిసార్లు మరణానికి కూడా కారణమవుతుంది. ఇమ్యూనిటీని తక్కువగా ఉన్నవారిలో జలుబుతో న్యూమోనియా వస్తుంది. చలికాలంలో పిల్లలు ఆస్పత్రుల్లో ఉండాల్సి ఉంటుంది. దీనికి చికిత్స చేయడానికి ఎక్కువగా లక్షణాలను తగ్గించడంపైనే దృష్టి పెట్టాల్సి ఉంటుందని పలువురు వైద్యులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం భారతదేశంలో దీనిపైన పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేకున్నా ఇండియాలో కూడా తాజాగా కేసులు నమోదు కావటంతో జాగ్రత్తలు పాటించటం, వ్యాప్తి జరగకుండా ఎవరిని వారు కాపాడుకోవడం అవసరం అని చెప్తున్నారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: బయటికి వెళ్లేటప్పుడు ముక్కు, నోటిని కవర్ చేసేలా మాస్క్ ధరించండి. ఇరవై సెకన్ల పాటు సబ్బు, నీటితో చేతులు కడగాలి. చేతులు కడుక్కోవడం సాధ్యం కానప్పుడు ఆల్కహాల్ శానిటైజర్ని వాడొచ్చు. లక్షణాలు తెలిసే వరకు ఒంటరిగా ఉండడం మంచిది.
సమస్య ఉన్నప్పుడు పిల్లల్ని స్కూల్స్, కాలేజీలకు పంపొద్దు. దీనికి ఇప్పటి వరకు వ్యాక్సిన్ లేదు. పిల్లలు, పెద్దలు, షుగర్ ఉన్నవారు, క్యాన్సర్ పేషెంట్స్ జాగ్రత్తగా ఉండాలి. శ్వాసకోశ ఇన్ఫెక్షన్, న్యూమోనియా, ఆస్తమా, దీర్ఘకాలిక ఊపిరితిత్తుల వాపుతో బాధపడేవారు రెగ్యులర్గా మందులు వాడాలి. డాక్టర్ని సంప్రదించాలి. దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు చేతులతో ముక్కుని కవర్ చేసుకోవాలి. జలుబు, ఇతర అంటువ్యాధులు ఉన్నవారికి దూరంగా ఉండాలి. పిల్లల దగ్గరికి అలాంటి వారిని వెళ్లనీయకుండా చూడాలి. ఈ వైరస్ మాత్రమే కాకుండా ఏ రకమైన వైరస్ అయినా సంక్రమించే ప్రమాదాన్ని నివారించడానికి, తగ్గించడానికి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.